మీ పార్టీకి మీరే గొయ్యి తవ్వుకున్నారు, మీ రాజకీయానికి మీరే చేతబడి చేసుకున్నారు. ఏం సాధించారా అంటే సునకానందం తప్పితే ఏమి సాధించలేదనేది అల్టిమేట్గా రేపో మాపో లేకపోతే 4 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా ఎవరెవరైతే దీంట్లో పాత్రధారులు ఉన్నారో అందరూ కూడా మీరు వంశీ గారితో మాట్లాడాలి అది.
ఓకే రైట్ సార్. ఇది
ఒకటి పేర్ని నాని ఈ సవాల్ కాక ఈరోజు ఇంకో సవాల్ విసిరాడు ఆయన. నన్ను అరెస్ట్ చేసుకోండి, నేను అందుబాటులోనే ఉన్నాను, నా మీద ఇదంది అదన్నారు, చాలా అన్నారు కదా, నేను అందుబాటులో ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, నేను పారిపోయాను అన్నారు, నేనేం పారిపోలేదు, ఆ గోడౌన్ కేసులో నా భార్యను మీరు నిందితురాలుగా పెట్టారు కాబట్టి ఆ పరిస్థితుల్లో నేను ప్రత్యేకంగా దీనికోసం కొద్ది రోజులు ఆమెను కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం నేను వెళ్ళాను తప్ప ఇప్పుడు నేను భయపడి అరెస్టుకు భయపడి సమావేశం జరిపానన్నారు. నేనేం భయపడలేదు, ఇక్కడే ఉన్నాను, మీరు ఏం చేస్తారో చేయండి, మీరు అరెస్ట్ చేస్తే చేయండి, మీరు పైగా మీరు చేస్తే మేము ఎక్కడికి పోం కదా, మేము రాజకీయాలు చేస్తాం కదా అని ఒక విధంగా తీవ్రమైన ఎదురుదాడి, ఒక సవాల్ కూడా విసిరారు. మరి ఇందాక అన్నట్టే మళ్ళీ దీనికి కూడా అదే వర్తిస్తుంది వర్మ. ఇప్పుడు అరెస్ట్ చేయటము, కేసులు అవన్నీ పక్కాగా ఉన్నాయనుకుంటే అదేదో కోర్టు ముందు తేల్చుకోవచ్చు అరెస్ట్ చేసి. దాని బదులు రాజకీయంగా ఈయన సవాల్ చేస్తారు, అక్కడ ఆయన స్థానిక ప్రత్యర్థులు సవాల్ చేస్తారు. మనం చూస్తుంటాం కదా కొన్ని చోట్ల కొన్ని జిల్లాల్లో ఓ అది ఇది అవతలడే గుర్తుంటాడు, ఇవతలడే గుర్తుంటాడు, కానీ అక్కడేమీ ఇది జరగదు. ఏమవుతుందో అని చుట్టుపక్కల వాళ్ళు కూడా ఊపిరి బిగబట్టి చూస్తుంటారు, ఏం జరగదు. ఇదంతా చూస్తుంటే నేనేం వెనక్కు పోలేదు అని ఒక సవాల్ చేస్తున్నారు. మరి ఇంతకుముందు ఈ విషయాలన్నీ వివరించింది మంత్రి కొల్లు రవీంద్ర గారు, స్థానికంగా తీవ్ర ప్రత్యర్థి, అప్పుడు ఆయన్ను కూడా అరెస్ట్ చేసినట్టున్నారు. మరి ఏం జరుగుతుందనేది ఒకటి. రెండోది వల్లభనేని వంశీ నిన్న మాట్లాడలేదు, ఈరోజు కూడా ఆయన ఏం మాట్లాడలేదు. కానీ ఆయన జగన్ను కలుసుకున్నారు, భార్యతో సహా వెళ్ళి కలిశారు.
జగన్ కలిసారు.
మీరు నాకు అండగా ఉన్నారు, నేను అంటే దాదాపు సంఘీభావం, మళ్ళీ జగన్కు ఒకవైపున కృతజ్ఞతలు, రెండోది మీతోనే ఉంటాను, నేనేమీ వెనక్కి పోవడం లేదు అనే ఒక సంకేతం ఇవ్వడానికే కలిసినట్టుగా స్పష్టమవుతుంది. వైసీపీ నాయకులు కేసుల్లో ఉన్నవాళ్ళు, లేకపోతే అరెస్ట్లు అయ్యి బెయిల్ మీద వచ్చిన వాళ్ళు కూడా మేము గట్టిగా నిలదొక్కుంటున్నాం, ఎదురు దాడి చేయబోతున్నాము అనే సంకేతాలు ఇస్తున్నారు. మరి పేర్ని నాని విషయంలో 1-2 సార్లు అన్నారు కాబట్టి న్యాయ వ్యవస్థ అలాగే పోలీస్ వ్యవస్థ కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటారు? తీవ్రమైన నేరం అయినప్పుడు ఎందుకు అడుగు వేయటం లేదు అనే ప్రశ్న కూడా వస్తుంది. మరి ఇవన్నీ మాట్లాడేందుకు దీన్ని కూడా దీని మీద ఏదైనా తీసుకునే అవకాశం ఉంటే అది కూడా తీసుకోవచ్చు. వంశీ విషయంలో కూడా సుప్రీంకోర్టు చాలా వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా 2 ఏళ్ల కిందట కేసు, సివిల్ కేసును మీరు క్రిమినల్ కేసుగా మార్చారు. సివిల్ కేసు అది కూడా 2 ఏళ్ల నాటిది. సివిల్ కేసును ఎందుకు క్రిమినల్ కేసుగా మార్చారు? ఇదంతా రాజకీయమైనటువంటి కోణంలో జరుగుతుంది అంటూగా కొన్ని వ్యాఖ్యలు దాంట్లో ఉన్నాయని చెప్తున్నారు. ఆ వివరాలు కూడా కొన్ని చోట్ల వచ్చాయి. దాని మీద లీగల్గా ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. కేసు కూడా బెయిల్ అయితే కొట్టేయలేదు కదా, కింద అది కొనసాగుతుంది. పేర్ని నాని ఏమన్నారు, ఈ విధమైన సివిల్ సప్లైస్ కేసులో అందరినీ కూడా ఎవరి మీద తీసుకోనంత కఠినంగా నా మీద తీసుకున్నారు. సీజ్ the ship అన్నారు, దాన్ని ఏం చేయలేదు, ఇంకోరిని ఏమనలేదు. కాబట్టి ఇద్దరి ఆరోపణ ఒకటే, మామూలు కేసులను పెద్ద కేసులు చేసి మమ్మల్ని కక్ష సాధింపుతో వెంటాడుతున్నారు, అయినా రెడీ వచ్చేయండి అని. మరి తెలుగుదేశం ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఈ మాటలకు ఎలా స్పందిస్తారు? ఈ సవాల్ను స్వీకరిస్తారా లేదా మీ సవాల్?
పేర్ని నాని గారు చేసిన సవాలు పవన్ కళ్యాణ్ గారికా ప్రభుత్వానికా సార్? ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యనే నువ్వా నేనా అన్నట్టుగా ఉండేది.
అక్కడైతే బందర్లో కొల్లు రవీంద్ర పేర్ని నాని కుటుంబమే, అందులో ఇంకేమి.
దీని సివిల్ సప్లైకి సంబంధించి అదే జనసేన కదా.
సివిల్ సప్లైస్ది పవన్ కళ్యాణ్కు నాదెండ్ల మనోహర్కు అది తేలలేదు కదా.
అవును
సివిల్ సప్లైస్లో నిజంగా అది కూడా ఇప్పటిదాకా అది ఒక కొలిక్కి రాలేదు, ఇది ఒక కొలిక్కి. ఆఖరిగా ద్వారంపూడి గురించి కూడా చాలాసార్లు సవాళ్ళు చేసి చాలాసార్లు పతాక శీర్షికలు, సెన్సేషనల్ డైలాగ్స్ అన్నీ వచ్చిన తర్వాత కూడా జరగలేదు.
అవును.
అంటే ఇందులో ఎవరిని రైటు తప్పని మనం చెప్పడం కాదు, ఎందుకు they are not moving forward. ఇప్పుడు కనీసం పేర్ని నాని బహిరంగంగా నిలబడి నేను రెడీగా ఉన్నాను, మీరు అరెస్ట్ చేసుకోండి. ఇది ఇళ్ల పట్టాల కేసు, వంశీ మీద పెట్టిన వాటిలో కూడా చివరిది ఇళ్ల పట్టాల స్థలాల ఆక్రమణ లాంటి కేసే. కాబట్టి ఇందాక నేను అన్నట్టే మామూలు బయట రాజకీయ వివాదాలు ఇదిగో ఒకరినొకరు అనుకోవటం సరే, చట్టబద్ధంగా జరగాల్సింది జరిగితే అప్పుడు ప్రజలు కూడా సంతోషిస్తారు. అది ప్రజా వ్యవస్థ కదా, ప్రజాధనము, ప్రభుత్వ వ్యవస్థ. ఇంకొకటి ఏమంటే ఏదేదో మాట్లాడి ఏమీ జరగకపోతే విశ్వసనీయత కూడా ఒక సమస్య వస్తుంది. అది పోలీసులకు కూడా వస్తుంది, అది కోర్టులకు కూడా ఒక ఇరకాటంలాగా మారిపోతుంది. భవిష్యత్తులో ఇంకా తీవ్రమైన చర్యలు తీసుకోవాలంటే కూడా కొంచెం లైట్ లైట్ తీసుకో అనే పరిస్థితి వస్తే మటుకు అదేమీ మంచిది కాదు.
ఆ ద్వారంపూడి అంశం కూడా పలుసార్లు ఈయన సవాల్ చేశారు. ఇందాక మీరు ప్రస్తావించినట్లుగా అసలు ఫస్ట్ వేసిన స్టెప్ కూడా అక్కడే.
ఫస్ట్ అదే కదా, ఫస్ట్ సెన్సేషను కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అది పెద్ద, అప్పుడు సీజ్ the ship అని పెద్ద సెన్సేషన్ అయిపోయింది.
అది పెద్ద హ్యాష్ ట్యాగ్ అయిపోయింది.
మనం నడిచింది ఆ రోజుల్లో. నాలాంటి ఎవడన్నా చూద్దాము చట్టబద్ధం ఇట్లా అంటే కొంతమందికి ఏం నచ్చలేదు. మీరు వెంటనే తిట్టడం ఎంతసేపు వర్మ, ఎవరినైనా తిట్టేయచ్చు, సవాల్ చేయొచ్చు చిందులతో, అది కాదు కదా.
అవును.
What is happening, why not happening, why happening అనేది చూడాలి కదా. ఖచ్చితంగా ద్వారంపూడి జనసేన నాయకులైతే చాలామంది ఇంక ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అన్నారు.
అవును.
మరి ఎందుకు అంటే ఆధారాలు దొరకటం లేదా, లేదా వేరే ఒత్తిళ్లు పనిచేస్తున్నాయా, లేకపోతే అవసరాన్ని మించి హైప్ ఇచ్చారా? ఏదో ఒకటి నిజమై ఉండాలి కదా. ఇప్పుడు ఒక 4-5 నెలలు అవ్వాలి, 6 నెలలు కూడా ఉండొచ్చు.
అవును.
6 నెలలు అయింది కదా. Who seized the moment of the case? నేను అంటుంది who seized the ship? Okay, షిప్పులు అయిపోయినాయి.
అవును. <chuckles>
ఈ కేసు కూడా వచ్చి చాలా రోజులైంది. అంటే ఎక్కడన్నా శృతి మించి వ్యవహరించారా, లేకపోతే లెక్క సరిగ్గా లెక్క తప్పుతుందా? ఈ కేసులో లెక్కలు ఎక్కడ తప్పుతున్నాయి? ఈ కేసు లెక్క అయితే తేల్చాల్సిన అవసరం ఉంది కదా.
అవును.
ఎవరిని అంటే రోజు పొద్దునే మనం చాలా తీవ్రంగా ఒకరినొకరు అనుకోవటము, ఎవరు అందరినీ లోపలేస్తాం లేదా అందరినీ భూస్థాపితం చేస్తాం ఇవన్నీ అనటము, వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు కదా. అంటే మళ్ళీ ఇలా అనగానే వైసీపీ వాళ్ళు అయితే లోపలే ఉండాలని మీ కోరిక మా కోరిక అది కాదు ఇది కాదు, చట్ట ప్రకారం జరగాలి. Rule of the law, rule of the rules of the government ప్రకారం జరగాలి. ఎందుకు జరగడం లేదు మరి? వీరంగం తొక్కిన వాళ్ళు, చిందులు వేసిన వాళ్ళు, అవి తర్వాత ఎందుకు లాజికల్ కంటిన్యూషన్ ఎందుకు లేదు? తర్కబద్ధమైన కొనసాగింపు. మనలాంటి వాళ్ళం ఇలా మాట్లాడాక హఠాత్తుగా మా మంత్రి గారు ఒక మీడియా పెట్టి ఇది జరిగింది అది జరిగింది, అప్పుడు ఇక్కడ ఇన్ని బియ్యం దారి మళ్ళీ ఇవన్నీ ఎవరి దారి ఏంటనేది తెలియట్లేదు జనానికి. గోదావరిలాగా తయారైంది చివరికి. ఇదంతా జరిగింది గోదావరిలోనే కదా. ఇప్పటికి కూడా ఏ దరికో ఏ దిశకో అనే పాట ఉంటుందిలే, చీకట్లో కారు చీకట్లో అట్లా తయారైంది ఇప్పుడు పరిస్థితి.
సార్. సార్
వంశీ అంటారా, మీరు నిన్న అడిగారు. ఇప్పటికిప్పుడు వంశీ ఏమీ దూకుడుగా చేసేదేమీ అలా ఉండదు, కానీ ఆయన I'm with Jagan అనే ఒక మెసేజ్ అయితే ఇవ్వడానికే బహుశా ఈరోజు కలుసుకొని ఉండాలి.
అవును. సార్. సార్, అమరావతి భూములు అమ్మడం లేదే, బాబు సర్కారుపై బ్యాంకు గుస్సా.
ఇదొకటి అమరావతి నిర్మాణానికి.